నా పేరు సప్పటి గణేశ్వరరావు అండి. మాది అయినాపురం గ్రామం, ముమ్మిడివరం మండలం అండి, కోనసీమ జిల్లా. నేను 5 ఎకరాలు కౌలు వ్యవసాయం చేస్తున్నానండి. ఈ మధ్యకాలం మాకు ప్రకృతి రైతుల మీద పగట్టి వెంటాడుతుందండి. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఫెంగల్ తుఫాను మమ్మల్ని సర్వనాశనం చేసేసింది. ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మమ్మల్ని ప్రకృతి పరంగా నష్టపోయి ఉన్నాం కాబట్టి ప్రభుత్వం పూర్తిగా ఆదుకోవాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం మీద ఉంది. మరి ఇప్పటి వరకు కూడా ఈ రకంగా మేము పంట నష్టపోయి బాధల్లో ఉంటే కనీసం వ్యవసాయ అధికారులు కానీ లేదా ప్రజాప్రతినిధులు కానీ వచ్చి రైతుల పరిస్థితులు ఏంటనేది ఒక్కరు కూడా పట్టించుకున్న పాపం లేదు. అంచేత ఇప్పుడు పంటలన్నీ పూర్తిగా పోయి ఉన్నాయి కాబట్టి మాకు ప్రకృతి పరంగా పంటల బీమా ఇచ్చి రైతుని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ప్రస్తుతం సెకండ్ క్రాప్ పంటకైతే నార్మల్ కూడా వేసుకున్నాం. నార్మల్ పూర్తిగా నీట మునిగిపోయి ఉన్నాయి. పంట అయితే ఇప్పుడు మా అయినాపురం గ్రామంలో సుమారు 500 ఎకరం పండిస్తున్నాం. కనీసం ఇందులో 100 ఎకరం కూడా ఒబ్బడి చేయలేదు. కొంత కోత అయితే కోసే పరిస్థితిలో లేదు. కోసిన పంట ఏమో మొలకొచ్చేసి చాలా నాశనం అయిపోయింది. ఇప్పుడు ఏమో ఆ వ్యవసాయ అధికారులు మిల్లర్స్ కానీ తేమ శాతాలు ఇవే అంటున్నారు. ఆ తేమ శాతాలతో మేము ఇప్పుడు ఇచ్చే పరిస్థితి లేదు. వచ్చి పంట కూడా పండిన పంట అయినా ఒబ్బడి చేసుకునే పరిస్థితి లేదు. అంచేత పూర్తిగా మేము నష్టపోయి ఉన్నాం. ఈ నష్టాన్ని భర్తీ చేయాలంటే మాకు ప్రకృతి పరంగా నష్టపోయి ఉన్నాం కాబట్టి మాకు ఇన్సూరెన్స్ ఇచ్చి పంటల బీమా కల్పించి పంటల బీమా ద్వారా రైతులను ఆదుకోవాల్సిందిగా.